ఓం శ్రీ సాయిరామ్. సాధారణ మానవులు సుఖ సంతోషములనే ఆశింతురు కానీ ఎట్టి సమయమునందును కష్ట దుఃఖములను ఆశించరు. సుఖ సంతోషములన్నా ప్రాణమిత్రులుగాను, కష్ట దుఃఖములన్నా పరమశత్రువులుగాను చూతురు. ఇది పెద్ద అవివేకము. సుఖములో ఆనందము తక్కువ, అశాంతి ఎక్కువ. కష్టములో విచారణ ఎక్కువ. అనగా సుఖములో ఉన్నంత పాపము కష్టములలో ఉండదు. కష్టములు మానవుని జాగ్రత్త శక్తి తెప్పించి ముందు యోచన విచారింపజేయనట్లు చేయును. సుఖము మానవత్వమునే మరిపించి అవివేక అహంకారముతో పాపములను చేయించుచు పుణ్యములను ఖర్చు చేయించును. మన పాపములను తరింపజేసి జాగ్రత్తను ప్రసాదించు కష్టమే నిజమిత్రుడు. పుణ్యములను ఖర్చు చేయించి పాపములు చెలరేగింపజేయి సుఖమును మన శత్రువుగా భావించవలెను. కష్టములు మానవత్వమునందలి వివేకమును విజృంభింపజేసి విచారణా శక్తిని కలిగించుతున్నది. నూతన అనుభవములను కూడాను మర్చిపోయినట్టు చేసి మందమతిగా మార్చుతున్నది. కాన కష్టములను కేవలము మిత్రునిగా చూడకపోయినను శత్రువు మాత్రం కాదు.